నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రిషష్టితమః సర్గః అరవై మూడవ సర్గ. దశరథుడు విలపించుట, ఆయన పూర్వము తాను మునికుమారుని చంపిన వృత్తాంతమును కౌసల్యకు వినిపించుట. ప్రతిబుద్ధో ముహూర్తేన శోకోపహత చేతనః అథ రాజా దశరథ సచింతామభ్యపద్యత. పిమ్మట ఆ రాజు కొంచెము సేపటికి మేల్కొని శోకము చేత పీడింపబడిన మనస్సుతో ఆలోచించుట ప్రారంభించెను.
రామలక్ష్మణయోశ్చైవ వివాసాద్వాసవోపమం ఆవివేశోపసర్గస్తం తమః సూర్యమివాసురం.
రామలక్ష్మణులను ప్రవాసమునకై పంపివేయుటచే దేవేంద్రతుల్యుడైన ఆ దశరథుని రాహువు సూర్యుని ఆక్రమించినట్లు గొప్ప ఉపద్రవము ఆక్రమించెను.
సభార్యే నిర్గతే రామే కౌసల్యాం కోసలేశ్వరః వివక్షురసితాపాంగాం స్మృత్వా దుష్కృతమాత్మనః.
రాముడు భార్యతో కూడా అరణ్యమునకు వెళ్ళిన పిమ్మట ఆ దశరథునకు పూర్వము తాను చేసిన పాపము జ్ఞప్తికి రాగా అతడు దానిని గూర్చి నల్లని నేత్రాంతములు గల కౌసల్యకు చెప్పదలచెను. సరాజా రజనీం షష్ఠీం రామే ప్రవ్రాజితే వనం అర్ధరాత్రే దశరథ సంస్మరన్ దుష్కృతం కృతం. రాముని అరణ్యమునకు పంపివేసిన తరువాత ఆ దశరథ మహారాజునకు ఆరవ రోజు అర్ధరాత్రమునందు అతడు పూర్వము చేసిన పాపమును గూర్చి గుర్తుకు వచ్చెను. సరాజా పుత్రశోకార్త స్మరన్ దుష్కృతమాత్మనః కౌసల్యాం పుత్రశోకార్తామిదం వచనమబ్రవీత్. పుత్రశోకముచే పీడితుడైన ఆ దశరథ మహారాజు తాను చేసిన పాపకృత్యమును స్మరించుచూ పుత్రశోకార్తయైన కౌసల్యతో ఇట్లు పలికెను. యదా చరతి కళ్యాణి శుభం వా యది వా శుభం తదేవ లభతే భద్రే కర్తా కర్మజమాత్మనః. మంగళకర స్వభావము కల ఓ కౌసల్యా, మానవుడు పుణ్యమైనను పాపమైనను ఎట్టి కర్మ చేయునో దానికి తగిన ఫలమునే పొందును. గురులాఘవమర్థానామారంభే కర్మణాం ఫలం దోషం వాయో న జానాతి సబాల ఇతి హోచ్యతే.
తాను ఏదైనా ఒక పని ప్రారంభించునప్పుడు అది మంచిదా చెడ్డదా అను విషయమును, దాని వలన కలుగు ఫలమును దోషమును ఎవడు తెలుసుకొనడో వాడే బాలుడు లేదా మూఢుడు అని పెద్దలు చెప్పుదురు. కశ్చిదామ్రవణం చిత్వా పలాశాంశ్చ నిషించితి పుష్పం దృష్ట్వా ఫలే గృధ్నుః సశోచతి ఫలాగమే. అందమైన పెద్ద పెద్ద మోదుగు చెట్టు పువ్వులను చూచి దాని పండ్లు బాగుండుననుకొని వాటిపై ఆశతో ఒకడు మామిడి తోట నరికి మోదుగు చెట్లును పెంచును. చివరకు దాని పండ్లు చూడగానే హతాశుడై దుఃఖించును. అవిజ్ఞాయ ఫలం యోహి కర్మత్వేవానుధావతి సశోచేత్ఫలవేళాయాం యథా కింశుకసేచకః. తాను చేయు కర్మకు ఎట్టి ఫలము కలుగునో తెలుసుకొనక కర్మ వెనుకనే పరిగెత్తువాడు కింశుక వృక్షమునకు నీళ్లు పోసి పెంచినవాడు వలె దుఃఖించును. కింశుక పుష్పము వాసన లేని పుష్పము. సోహమామ్రవణం చిత్వా పలాశాంశ్చన్యషేచయం రామం ఫలాగమే త్యక్త్వా పశ్చాచ్ఛోచామి దుర్మతిః. నేను మామిడి తోటను నరికి మోదుగు చెట్లకు నీళ్లు పోసి పెంచినాను. చెడు బుద్ధి కల నేను ఫలములు లభించే సమయమునందు రాముని దూరముగా పంపివేసి ఇప్పుడు దుఃఖించుచున్నాను. లబ్ధ శబ్దేన కౌసల్యే కుమారేణ ధనుష్మతా కుమార శబ్దవేధీతి మయా పాపమిదం కృతం. ఓ కౌసల్యా, శబ్దమును బట్టి బాణముతో కొట్టగల నవయువకుడు అని పేరు పొందిన నేను కౌమారావస్థలో ఉన్నప్పుడు ధనుర్ధారినై ఈ పాపము చేసి తిని. తదిదమ్మేను సంప్రాప్తం దేవి దుఃఖం స్వయం కృతం సమ్మోహాదిహ బాలేన యథా స్యాద్భక్షితం విషం. ఓ కౌసల్యా, తెలియక విషము తిన్న బాలునకు వలె నాకు కూడా ఇప్పుడు స్వయముగా చేసుకొన్న అనగా తెచ్చుకొన్న దుఃఖము వచ్చి పడినది. యథాన్యః పురుషః కశ్చిత్ పలాశైర్మోహితో భవేత్ ఏవం మయా ప్రవిజ్ఞాతం శబ్దవేద్యమయం ఫలం. ఎవరో ఒక వ్యక్తి పలాశ వృక్షములను చూచి మోసపోయినట్లే నేను కూడా శబ్దమును లక్ష్యముగా చేసి కొట్టుటచే కలుగు ఫలమును తెలుసుకొనజాలకపోయితిని.
దేవ్యనూఢాత్వమభవో యువరాజో భవామ్యహం తతః ప్రావృడను ప్రాప్తా మదకామ వివర్ధిని. ఓ కౌసల్యా, అప్పటికి నేను నిన్ను వివాహము చేసుకొనలేదు. నేను యువరాజుగా ఉంటిని. అప్పుడు మదమును కామమును వృద్ధి పొందించు వర్ష ఋతువు వచ్చినది. మదకామ వివర్ధిని అను పాఠము కంటే మనఃసంహర్షిణి మమ అను ప్రాచ్యపాఠము బాగున్నది. నా మనస్సునకు ఉత్సాహము ఇచ్చునది అని అర్థము. వివాహితుడు కాని కాలమును కూర్చి చెప్పుచున్న దశరథుడు కామ సంవర్ధిని అను చెప్పుకొనుట అనుచితము కదా. ఉపాస్య చ రసాన్ భౌమాం స్తప్త్వా చ జగదంశుభిః పరేతాచరితం భీమాం రవిరావిశతే దిశం. సూర్యుడు భూమిలోనున్న రసములు గ్రహించి కిరణముల చేత జగత్తును తపింపజేసి ప్రేతలు సంచరించు భయంకరమైన దక్షిణ దిక్కుకు వెళ్ళెను. ఉష్ణమంతర్దధే సద్య స్నిగ్ధాదదృశిరే ఘనాః తతో జహృషిరే సర్వే భేకసారంగబర్హిణః. వెంటనే వేడి మటుమాయమయ్యెను. నిగనిగలాడుచున్న మేఘములు కనబడెను. అప్పుడు కప్పలు చక్రవాకములు నెమళ్ళు అన్నీ సంతోషించెను. క్లిన్న పక్షోత్తరాః స్నాతాః కృచ్ఛాదివ పతత్రిణః వృష్టివాతావధూతాగ్రాన్ పాదపానభిపేదిరే. తడిసిపోయిన రెక్కల పైభాగములతో పక్షులు స్నానము చేసినట్లయినవై గాలికిని వర్షమునకు కదలిపోవుచున్న అగ్రభాగములు కల చెట్లను అతి కష్టము మీద చేరుచుండెను. పతితేనాంభసాచ్ఛన్న పతమానేన చాసకృత్ ఆబభౌ మత్తసారంగస్తోయరాశిరివాచలః. కురిసిన జలము ఇంకనూ కురియుచున్న జలము కప్పివేయగా మదించిన లేళ్లు కల పర్వతము సముద్రము వలె ఉండెను. పాండురారుణ వర్ణాని స్రోతాంసి విమలాన్యపి శుశ్రువుర్గిరిధాతుభ్యః సభస్మాని భుజంగవత్. జలప్రవాహములు నిర్మలములే అయినను పర్వతములపైనున్న గైరికాది ధాతువుల సంపర్కము చేత వాటి బూడిద కలిసి తెల్లగాను ఎర్రగాను మారినవై సర్పముల వలె ప్రవహించుచుండెను. ఆకులారుణతో యాని స్రోతాంసి విమలాన్యపి ఉన్మార్గజలవాహీని బభూవుర్జలదాగమే. అంతవరకును నిర్మలముగా ఉన్న ప్రవాహములు కూడా వర్షకాలము రాగానే కరిగిపోయి ఎర్రనైన జలముతో దారి తప్పి ప్రవహించుచుండెను. తస్మిన్నతి సుఖే కాలే ధనుష్మానిషుమాన్ రథీ వ్యాయామకృత సంకల్ప సరయూమన్వగాం నదీం. ఆనందజనకమైన ఆ వర్షాకాలమునందు వేట అను వ్యాయామము చేయవలెను అని సంకల్పించి రథమునెక్కి ధనుర్బాణములు ధరించి సరయూ నదీ తీరము వైపు వెళ్ళితిని. నిపానే మహిషం రాత్రౌ గజం వాభ్యాగతం నదీం అన్యం వాశ్వాపదం కంచిజ్జిఘాంసురజితేంద్రియః తస్మింస్తత్రాహమే కాంతే రాత్రౌ వివృత కార్ముకః. అక్కడ నేను సరియైన ఆలోచన లేక తోచిన విధముగా చేయుచూ రాత్రి నదిలో నీరు త్రాగు రేవునకు వచ్చిన మహిషముగాని గజముగాని మరి ఏదైనా క్రూరమృగము గాని చంపవలెను అని అభిప్రాయముతో ధనస్సు సిద్ధముగా ఉంచుకొని రాత్రియందు ఒక ఏకాంత ప్రదేశమునందు పొంచి ఉంటిని. తత్రాహం సంవృతం వన్యం హతవాంస్తీరమాగతం అన్యం చాపి మృగం హింస్రం శబ్దం శ్రుత్వాభ్యుపాగతం. అక్కడ నేను రహస్యముగా పొంచి ఉండి నదీ తీరమునకు వచ్చిన ఒక వన్యమృగమును మరొక క్రూరమృగమును అవి చేయు శబ్దమును బట్టి గుర్తించి చంపితిని. అథాంధకారే త్వశ్రౌషం జలే కుంభస్య పూర్యతః ఆచక్షుర్విషయే ఘోషం వారణస్యేవ నర్దతః. ఇంతలో అంధకారమునందు కంటికి కనబడని ప్రదేశమునందు నీరు నింపుచున్న కుంభము ధ్వని ఘీంకరించుచున్న ఏనుగు ధ్వని వలె వినవచ్చెను. తతోహం శరముద్ధృత్య దీప్తమాసీ విషోపమం శబ్దం ప్రతిగజ ప్రేప్సురభిలక్ష్యత్వపాతయం. పిమ్మట ఆ గజమును కొట్టవలెను అను అభిలాషతో ప్రకాశించుచున్న సర్పము వంటి బాణమును తీసి ఆ ధ్వనిని గురిచూసి విడచితిని. అముంచం నిశితం బాణమహమాసీ విషోపమం తత్ర వాగుషసి వ్యక్తా ప్రాదురాసీద్వనౌకసః హాహేతి పతతస్తోయే బాణాభిహతమర్మణః. నేను సర్పము వంటి వాడి అయిన బాణమును ప్రయోగించితిని. అప్పుడు ఆ ప్రాతఃకాల సమయమున బాణము మర్మస్థలమునందు గ్రుచ్చుకొనగా నీటిలో పడిపోయిన ఒక వన నివాసి అయ్యో అయ్యో అని అరచిన అరుపు స్పష్టముగా వినబడెను. తస్మిన్నిపతితే బాణే
అభూత్తత్ర మానుషీ కథమస్మద్విధే శస్త్రం నిపతేత్తు తపస్విని. ఆ బాణము తగలగానే అక్కడ ఒక మనుష్య వాక్కు వినబడెను. తపస్సు చేసుకొను నా వంటి వానిపై ఈ శస్త్రము ఎవరు ప్రయోగించినారో కదా. ప్రవివిక్తాం నదీం రాత్రా ఉదాహారోహమాగతః ఇషునాభిహతః కేన కస్య వా కిం కృతం మయా. నేను జలము తీసుకొని పోవుటకై రాత్రి ఈ నిర్జనమైన నదికి వచ్చినాను. నన్ను బాణముతో ఎవరు కొట్టినారో, నేను ఎవరికి ఏమి అపకారము చేసి తిని?
ఋషేర్హిన్యస్తదండస్య వనే వన్యేన జీవతః కథం ను శస్త్రేణ వధో మద్విధస్య విధీయతే.
హింసను పరిత్యజించి వనములో లభించు వస్తువులతో వనమునందు జీవిక గడుపుచున్న నా వంటి ఋషికి ఆయుధముచే మరణమును విధించుటకు కారణమేమి?
జటాభారధరస్యైవ వల్కలాజినవాససః కోవధేన మమార్థీ స్యాత్ కిం వాస్యాపకృతం మయా.
జటాభారమును నారచీరలను కృష్ణాజినమును ధరించిన నన్ను చంపవలెను అను కోరిక గలవాడు ఎవ్వడో అతనికి నేను ఏమి అపకారము చేసి తిని?
ఏవం నిష్ఫలమారబ్ధం కేవలానర్థ సంహితం న కశ్చిత్ సాధు మన్యేత యథైవ గురుతల్పగం.
అతడు ఎవ్వడో కాని కేవలము అనర్థమును మాత్రమే కలిగించు వ్యర్థమైన కార్యమును చేసినాడు. ఏ ఒక్కడును ఈతనిని గురుతల్పగమనము చేసిన వానిని వలె మెచ్చుకొనడు.
నాహం తథానుశోచామి జీవితక్షయమాత్మనః మాతరం పితరం చోభావనుశోచామి మద్వధే.
నేను మరణించుచున్నందుకు నన్ను గూర్చి నాకు అంతగా విచారము లేదు. నాకు మరణము సంప్రాప్తించినందుకు నా తల్లిదండ్రులను ఇద్దరిని గూర్చి మాత్రమే విచారించుచున్నాను.
తదేతన్మిథునం వృద్ధం చిరకాలభృతం మయా మయి పంచత్వమాపన్నే కాం వృత్తిం వర్తయిష్యతి.
నేను ఆ వృద్ధ దంపతులను చిరకాలము నుండి పోషించుచున్నాను. నేను మరణించిన పిమ్మట వారు ఏ విధముగా జీవితమును సాగింతురో కదా.
వృద్ధౌ చ మాతాపితరావహం చైకేషుణాహతాః కేన స్మ నిహతాః సర్వే సుబాలేనాకృతాత్మనా.
నా తల్లిదండ్రులు నేను కూడా ఒకే బాణము చేత చంపబడినాము. ఈ విధముగా మమ్ములనందరినీ చంపిన ఆ మనోనిగ్రహము లేని పరమ మూఢుడు ఎవ్వడో కదా. తాం గిరం కరుణాం శ్రుత్వా మమ ధర్మానుకాంక్షిణః కరాభ్యాం సశరం చాపం వ్యథితస్యాపతద్భువి. దీనములైన ఆ మాటలు వినగానే ధర్మమునందు ఆసక్తిగల నాకు చాలా వ్యథ కలిగినది. నా చేతుల నుంచి శరచాపములు జారి నేలపై పడినవి. తస్యాహం కరుణం శ్రుత్వా నిశిలాలపతో బహు సంభ్రాంతః శోకవేగేన భృశమాస విచేతనః. రాత్రి ఆ విధముగా మిక్కిలి విలపించుచున్న అతని దీనవచనములు విని శోకవేగముచే తొట్రుపడుచున్న నా మనస్సు చాలా వికలమైపోయెను. తం దేశమహమాగమ్య దీనసత్వః సుదుర్మనాః అపశ్యమిషుణా తీరే సరైవాస్తాపసంహతం అపకీర్ణ జటాభారం ప్రవిద్ధ కలశోదకం పాంశుశోణిత దిగ్ధాంగం శయానం శల్యపీడితం. బలము ఉడిగిపోయి మనస్సులో మిగుల దుఃఖించుచు నేను ఆ ప్రదేశమునకు వెళ్లి సరయూ నదీ తీరమున బాణముచే హతుడై శల్యముచేత పీడింపబడుచూ నేలపై పడియున్న మునికుమారుని చూచితిని. అతని జటాభారము విడిపోయి చెదరి ఉండెను. కలశములోని ఉదకము దూరముగా పడిపోయెను. అతని శరీరమంతయు పరాగము చేతను రక్తము చేతను కప్పబడి ఉండెను.
సమాముద్వీక్ష్య నేత్రాభ్యాం త్రస్తమస్వస్థచేతసం ఇత్యువాచ తతః క్రూరం దిధక్షన్నివ తేజసా.
భయపడి దిగులు చెందిన మనస్సుతో గల నన్ను ఆతడు తన తేజస్సు చేత కాల్చివేయదలచుచున్నాడా అన్నట్లు నేత్రములతో పైకి చూచి పరుషముగా ఇట్లు పలికెను. కిం తవాపకృతం రాజన్ వనే నివసతామయా జిహీర్షురంభో గుర్వర్థం యదహం తాడితస్త్వయా. ఓ రాజా, నా తల్లిదండ్రుల కోసం జలము తీసుకొని పోవుచున్న నన్ను ఇట్లు కొట్టితివే, వనములో నివసించుచున్న నేను నీకు ఏమి అపకారము చేసినాను? ఏకేన ఖలు బాణేన మర్మణ్యభిహితే మయి ద్వావంధౌ నిహతౌ వృద్ధౌ మాతా జనయితా చ మే ఒక్క బాణముతో నన్ను మర్మస్థానమునందు కొట్టుటచేత వృద్ధులు అంధులు అయిన నా తల్లిదండ్రులను కూడా చంపినట్లు అయినది కదా. తౌ నూనం దుర్బలాబంధౌ మత్ప్రతీక్షౌ పిపాసితౌ చిరమాశాకృతాం తృష్ణాం కష్టాం సంధారయిష్యతః. దప్పికకొన్న దుర్బలులు అంధులు అయిన నా తల్లిదండ్రులు నా కోసమై నిరీక్షించుచు నేను జలము తీసుకొని వచ్చెదను అను ఆశతో అతి కష్టముగా దప్పికను ఆపుకొనుచుందురు. నిశ్చయము. ననూనం తపసో వాస్తి ఫలయోగ శ్రుతస్య వా పితా యన్మాం న జానాతి శయానం పతితం భువి. నేను ఈ విధముగా నేలపై పడి ఉన్నట్లు నా తండ్రికి తెలియదు. దీనిని బట్టి తపస్సునకు గాని శాస్త్రజ్ఞానముకు కాని ప్రయోజనము ఏమియూ లేదని నిశ్చయముగా చెప్పవచ్చును. జానన్నపి చ కిం కుర్యాదశక్తిరపరిక్రమః ఛిద్యమానమివాశక్తస్త్రాతుమన్యో నగో నగం. దుర్బలుడై నడచుటకు కూడా శక్తి లేని నా తండ్రి ఈ విషయము తెలిసినను ఏమి చేయగలడు? ప్రక్కననున్న వృక్షమును నరికివేయుచుండగా మరియొక వృక్షము దానిని ఎట్లు రక్షింపజాలదో అట్లే అతడు ఏమియూ చేయజాలడు. పితుస్త్వమేవ మే గత్వా శీఘ్రమాచక్ష్వ రాఘవా నత్వామనుదహేత్ క్రుద్ధో వనం వహ్నిరివైధితః. ఓ దశరథ, నా తండ్రి కోపగించి రగిలిన అగ్ని వనమును దహించినట్లు నిన్ను దహించకుండవలెను అన్నచో నీవే వెంటనే వెళ్ళి నా తండ్రికి ఈ విషయమును చెప్పుము. ఇయమేకపదీ రాజన్ యతో మే పితురాశ్రమః తం ప్రసాదయ గత్వా త్వం నత్వాం సకుపితః శపేత్. ఓ రాజా, ఈ కాలిబాట నా తండ్రి ఆశ్రమమునకు పోవును. నీవు వెళ్ళి ఆతనిని బ్రతిమాలుకొనుము. అట్లు చేసినచో ఆతడు నిన్ను శపించక విడచును. నిశల్యం కురు మాం రాజన్ మర్మమే నిశితః శరః రుణద్ధి మృదు సోత్సేధం తీరమంబురయో యథా. ఓ రాజా, నా శరీరము నుండి బాణశల్యమును తీసివేయుము. వాడి అయిన నీ బాణము నా మర్మస్థానమును జలవేగము మృదువైన ఎత్తైన తీరమును పీడించినట్లుగా పీడించుచున్నది. వివరణ: ఈ శ్లోక భావము అంతగా సరిగానున్నట్టు లేదు. బాణశల్యము నా ప్రాణాలు బయటకు పోకుండా చేయుచున్నది, తీరము జలప్రవాహమును అడ్డగించినట్లు అని భావము ఉండవలెను. ఆ భావము ఈ పాఠములో రాదు. అందుచేత ప్రాచ్యపాఠము బాగున్నది. విశల్యం మాం కురు క్షిప్రం త్వయాయం యోర్పితః శరః హృది వజ్రాగ్ని సంస్పర్శ ప్రాణానుపరుణద్ధి మే సశల్యో మరణం నాహమాప్నుయాం శల్యముద్ధరా అని ఆ పాఠము. తొందరగా నా శల్యమును ఊడబెరుకుము. నీవు వేసిన బాణము వజ్రాగ్ని తుల్య స్పర్శతో నా ప్రాణములను అడ్డుకొనుచున్నది. ఈ శల్యము ఉన్నంత వరకు నేను చావను. ఈ శల్యమును పెరికివేయుము అని తాత్పర్యము. సశల్యః క్లిశ్యతే ప్రాణైర్విశల్యో వినశిష్యతి ఇతి మామవిశచ్చింతా తస్య శల్యాపకర్షణే. ఆతని శల్యము తొలగించు విషయమున శల్యము లాగివేయకున్నచో ఇతడు ప్రాణములు పోక బాధపడును. శల్యము తీసివేసినచో మరణించును. ఇప్పుడు ఏమి చేయవలెను అను చింత నాకు కలిగెను. దుఃఖితస్య చ దీనస్య మమ శోకాతురస్య చ లక్షయామాస హృదయే చింతాం మునిసుతస్తదా. అప్పుడా మునికుమారుడు దుఃఖితుడనై దీనుడనై శోకముతో వ్యాకులుడనై ఉన్న నా మనస్సులోని భావమును గ్రహించెను. తామ్యమానః సమాం దుఃఖాదువాచ పరమార్థవత్ సీదమానో వివృత్తాంగో వేష్టమానో గతఃక్షయం. ఆ మునికుమారుడు బాధతో కృంగిపోయి అవయవములన్నీయూ మెలికలు తిరుగగా నేలపై దొరలుచూ మరణోన్ముఖుడై చాలా దుఃఖించుతూ నాతో అతి కష్టము మీద ఇట్లు పలికెను.
సంస్తభ్య శోకం ధైర్యేణ స్థిరచిత్తో భవామ్యహం బ్రహ్మహత్యాకృతం పాపం హృదయాదపనీయతాం.
నేను ధైర్యముతో శోకమును అణగద్రొక్కుకొని స్థిరచిత్తుడను అగుచున్నాను. బ్రహ్మహత్యా పాపము చేసి తినే అని భయపడకుము. నద్విజాతిరహం రాజన్మాభూత్తే మనసో వ్యథా శూద్రాయామాస్మి వైశ్యేన జాతో జనపదాధిపా. దేశమును పాలించు ఓ రాజా, నేను బ్రాహ్మణుడను కాను. నీవు మనస్సులో బాధపడకుము. నేను వైశ్యజాతీయునకును శూద్ర స్త్రీయందును జన్మించినవాడను. ఇతీవ వదత కృచ్ఛాద్బాణాభిహతమర్మణః విఘూర్ణతో విచేష్టస్య వేపమాచస్య భూతలే తస్య త్వామన్యమానస్య తం బాణమహముద్ధరం సమాముద్వీక్ష్య సంత్రప్తో జహౌ ప్రాణాంస్తపోధనః. మర్మస్థానమునందు బాణములు తగిలి తిరిగిపోవుచు నేలపై దొరలుచున్న అతడు అతి కష్టము మీద నాతో ఈ మాటలు చెప్పెను. శరీరము మునచుకొని పోవగా అతని చేష్టలు కూడా తగ్గిపోయెను. అప్పుడు ఆతని శరీరము నుండి నేను బాణమును లాగివేసి తిని. ఆ సమయమునందు ఆ తపోధనుడు కండ్లెత్తి నా వైపు చూచి భయపడుచు ప్రాణములు విడచెను.
జలార్ద్రగాత్రం తు విలప్య కృచ్ఛాత్ మర్మవ్రణం సంతతముచ్ఛ్వసంతం తతః సరైవాం తమహం శయానం సమీక్ష్య భద్రేస్మి భృశం విషణ్ణః. కౌసల్యా, మర్మ ప్రదేశమునందు తగిలిన గాయముచే కలిగిన బాధతో విలపించి ఎడతెగక నిట్టూర్చుచు నీళ్లతో తడిసి సరయూ నదిలో పడి ఉన్న అతనిని చూడగానే నాకు దుఃఖము కలిగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.